Bjp తీరు పట్ల విక్రమ్ గౌడ్ సంచలన కామెంట్స్ చేశారు. పార్టీలో చేరిన తర్వాత నుంచి పట్టించుకున్న నాథుడే లేదన్నారు. తాను పార్టీలో చేరిన విషయం బండి సంజయ్కు తెలుసో లేదో అర్థం కావట్లేదని చెప్పారు. బీజేపీకి యువత ఓట్లు మాత్రమే కావాలని, కానీ పార్టీలో వారికి ప్రాధాన్యం లేదని తెలిపారు. ఓ కార్యకర్తగా కాంగ్రెస్లోకి వెళ్తామంటున్న విక్రమ్ గౌడ్తో మా ప్రతినిధి Ajay face to face.
Bjp రాష్ట్ర కార్యవర్గ సభ్యులుగా ఉన్నటువంటి Mukesh Goud కుమారుడు విక్రమ్ గౌడ్ తన పదవికి, పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేశారు. ఆయన రాజీనామాకు కారణాలు ఏందైనా మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు బీజేపీకి రాజీనామా చేయడానికి గల ప్రధాన కారణం ఏంటి?
ఇప్పుడు బీజేపీలో నేను చేరి సుమారు మూడున్నర సంవత్సరాలు అయిపోయింది. మూడు సంవత్సరా మూడున్నర సంవత్సరాల కింద జరిగి ఇచ్చిన హామీలే కానీ వాళ్ళు ఏది పూర్తి చేయలేదు. ఒక కార్యకర్తలాగా కూడా నన్ను గుర్తించడం జరగలేదు. నాలాంటి వాళ్ళని నా నాకొక్కనికనే కాదు, ఈ అవమానం ప్రతి ఒక్కరు పార్టీలను వదిలేసి బీజేపీ పార్టీని నమ్ముకొని వచ్చి కష్టపడ్డ వ్యక్తులను కూడా గుర్తించడం జరిగే పరిస్థితి ఈరోజు బీజేపీ పార్టీలో లేదు. దానికి ఎందుకు అంటే లీడర్షిప్ అనేది వాళ్ళు నాకు నేను నేనే ఉండాలి, నేనే ఎదగాలి అని అనుకుంటున్నారే కానీ కార్యకర్త బాగుపడాలి, కార్యకర్తలలో లీడర్లు రావాలి, యువతరంలో లీడర్లు రావాలనే ఆలోచన మాత్రం లేదు. ఇప్పుడు యువత అంటే ఓన్లీ ఓట్లు వేయడానికి పనికొస్తున్నారే కానీ వాళ్ళని వాళ్ళ దాంట్లో ఎంకరేజ్మెంట్ చేద్దాము, వాళ్ళలో లీడర్షిప్ క్రియేట్ చేద్దాము అనే ఆలోచనలో బీజేపీ పార్టీ లేదు.
మీరు డీకే అరుణ ద్వారా పార్టీలో జాయిన్ అయ్యారు. మీరు జాయిన్ అయినప్పుడు బండి సంజయ్ అధ్యక్షుడు అన్నాడు, ఇప్పుడు ప్రజెంట్ కిషన్ రెడ్డి అధ్యక్షుడు. వీళ్ళెవరూ మీ ఎదుగుదలకు కానీ మీకు సపోర్ట్గా కానీ నిలవలేదు అసలు.
నాకు బండి సంజయ్ అనే వ్యక్తి ఏ రోజు సపోర్ట్గా ఫస్ట్ డే నుంచి వ్యతిరేకించిన వ్యక్తి ఆయన. నేను పార్టీలో జాయిన్ కావడానికి ఆయన నన్ను పార్టీలో ఏ రోజు ఓకే అనలేదు. పార్టీలో ఎప్పుడు నన్ను నాకు ఒక పదవి రాకుండా చేయడానికి కారణమే బండి సంజయ్ ఆయన. మూడు మూడున్నర సంవత్సరాలలో నేను పార్టీలో ఉన్న విషయం ఆయనకు తెలియదా, లేక నేను పనిచేస్తున్న విషయం ఆయనకు తెలియదా? మరి ఎందుకు అకామిడేట్ చేయలేకపోయారు కమిటీలో కానీ, పార్టీ పదవులలో కానీ, లేకపోతే నేషనల్ దాంట్లోనే కానీ? ఏంటన్నా
కూడా కలిసినట్టు రెండు మూడు రోజుల కింద కలిసిర్రు. ఆయన ఏం చెప్పిండు, ఆయన ఏం హామీ ఇచ్చారు, మీరు ఏం అడిగారు?
నేను ఏ హామీ అడగలేదు, ఆయన ఏ ఏ హామీ ఇవ్వలేదు. నేను పార్టీ వీడుతున్న ముందు మర్యాదపూర్వకంగా ఒక రాష్ట్ర అధ్యక్షునికి పోయి నా బాధ చెప్పుకోవడం ఒక బాధ్యతగా నేను పోయి చెప్పుకున్నా. అక్కడి నుంచి ఇప్పటివరకు ఏమీ రెస్పాన్స్ లేదు.
ఇది కాంగ్రెస్లో పోతున్నది వాస్తవమేనా? కారణం ఏంది దానికి?
నా రాజకీయము అనేది ఒకవేళ ఫ్యూచర్ ఉంది అంటే మాత్రం నేను కాంగ్రెస్ పార్టీలోకి వెళ్తాను. నేను సిన్సియర్ కార్యకర్తలాగా మాత్రం పనిచేయడానికి వెళ్తున్నానే కానీ ఒక పదవిలో ఆశించో లేకపోతే డిమాండ్లు పెట్టి మాత్రం పోవట్లేదు.
ఏం ఏం ఆశిస్తారు అక్కడ? ఏం కాంగ్రెస్లో ఎలాంటి కార్యక్రమాలు చేయాలనుకుంటారు? కాంగ్రెస్ పార్టీకి వెళ్ళడానికి గల ప్రధాన కారణం ఏంది అసలు?
కాంగ్రెస్ పార్టీలో నేను ఒక సామాన్య కార్యకర్తలాగానే వెళ్తున్నాను. నేను కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులకే కానీ సీఎం గారికే కానీ వీళ్ళందరికీ నా నా సైడ్ నుంచి నేను రిక్వెస్ట్ చేసుకుండేది మా నాన్నగారి విగ్రహం మాత్రమే.
అది దాని తర్వాత నేను ఒక కార్యకర్తలాగానే పనిచేస్తాను. ఆయనకి నా నలభై ఏళ్ళు కష్టపడ్డదానికి వాల్యూ ఇమ్మని మాత్రమే కోరడం జరుగుతుంది.
ఇది ఒక సామాన్య కార్యకర్తగా నేను కాంగ్రెస్లోకి వెళ్తున్నాను. నా మా నాన్నగారి ఒక విగ్రహాన్ని హైదరాబాద్లో ప్రతిష్ఠించాలని కూడా కోరుకుంటున్నాను. అదేవిధంగా బీజేపీ నేతలు ఎవరు కూడా నా ఎదుగుదలకు కానీ పార్టీలో చేరిన కార్యకర్తలకు కానీ ఎలాంటి సహాయ సహకారాలు అంద అందించలేదు. ముఖ్యంగా యువతను ఓటు బ్యాంక్గా వాడుకున్నారు తప్ప యువతకు పదవులు ఇవ్వట్లేదు బీజేపీలో అంటూ కూడా ఆయన పార్టీ పైన విమర్శలు అయితే చేస్తున్నటువంటి సందర్భం కనబడుతుంది. కెమెరామెన్ సదాతో అజయ్, ten TV, Hyderabad.